పైప్ లైన్ ఉందన్నప్పుడు ఇది చేసి ఆ పైప్ లైన్ చేసి వాళ్ళు మెయింటైన్ చేయాలి కదా అని వస్తుంది. అది అట్లాంటివి చేసి పోవాలి.
దగ్గర మొత్తం ఉబ్బిపోయింది. ఎండ పడితే పడిపోతుంది అది.
బాబు, ఆ వాటర్ వచ్చే దగ్గర కింద పెట్టి వీడియో చేయాలి. బాబు, వాటర్ కింద వచ్చేది.
మట్టిలో
ప్రభుత్వము, ఉమ్మడి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించాలి. అవి కూడా మంచి నాణ్యతతో కూడుకున్నటువంటి క్వాలిటీ సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంది ప్రజా సంక్షేమానికి. కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లు వీళ్ళు చూసినట్లయితే ఏమవుతుందంటే, వాళ్ళు ప్రజా సంక్షేమం కోసం కాదు, వాళ్ళు మెక్కడానికి మాత్రమే ఈరోజు వాళ్ళు కాంట్రాక్ట్ వర్కులు చేస్తూ ఉన్నారు. ఉదాహరణకి ఇప్పుడు చూడండి, ఈ బ్రిడ్జి నేషనల్ హైవే, ఈ బ్రిడ్జి, ఈ రోడ్డు మీద టన్నులు టన్నులు బరువులు వేసుకుని వెళ్ళేటువంటి లారీలు అధిక వెయిట్ అయితే కూడుకున్నటువంటి వెళ్తూ ఉంటాయి. అలాంటి ఈ బ్రిడ్జి కానీ ఈ రోడ్డు కానీ క్వాలిటీ లేకుండా, నాణ్యత ప్రమాణాలు పాటించకుండా, మినిమం కూడా ఇది చేయకుండా చేశారు. దాని పరిణామాలే ఈరోజు ఈ గోడ మొత్తం వాళ్ళంతా కూడా ఉబ్బి ఇది పడిపోయే పరిస్థితికి వచ్చేసింది. దాని మరమ్మతులు అని చెప్పేసి వీళ్ళు కేవలము వీటికి ఏదో మేకులు కొట్టేసి ఏమి వాటి అవే వీటిని ప్రొటెక్ట్ చేయగలుగుతాయి అని చెప్పేసి, అంటే ప్రజలను ఎంత మోసం చేయాలో అంత విధంగా మోసం చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మేము ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాం, గవర్నమెంట్ దీని మీద పర్యవేక్షణ కోసం క్వాలిటీ కంట్రోల్ బోర్డు అనేది ఒక దాన్ని ఏర్పాటు చేసింది. వాళ్ళు ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ప్రజలకు సౌకర్యాలు కల్పించవలసినటువంటి దాంట్లో ఎలాంటి నాణ్యత ప్రమాణాలు పాటించకుండా ఇలా నాణ్యత లోపించినటువంటి వాటిని, లోపభూయిష్టమైనటువంటి వాటిని ఎందుకు మీరు చూస్తా ఊరుకున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. క్వాలిటీ కంట్రోల్ బోర్డు వాళ్ళని నిద్రపోతా ఉన్నారా? మీకు లక్షల లక్షల జీతాలు ఇచ్చేది కాంట్రాక్టర్తో మెక్కడానికేనా? మేము ఇంకోటి కూడా చెప్తాము, ఈ రోడ్డు మొత్తం ఇది ఒకటే కాదు, మనకు గారియాపురం దగ్గర కూడా సేమ్ పరిస్థితి ఇదే ఉంది. అక్కడైతే వాటర్ బయటకు వస్తూ ఉన్నాయి బ్రిడ్జిలో నుంచి. తర్వాత ఇక్కడ ఆత్మకూరు ఎంట్రన్స్ దగ్గర అక్కడ కూడా సేమ్ పరిస్థితి. అన్నిటికీ వీళ్ళు రిపేర్లు చేసుకుంటా తిరుగుతూ ఉన్నారు. ఆ రోడ్డు వేసి వారం మనకు కనీసం ఒక సంవత్సరం కూడా కాల రోడ్డు ప్రారంభించి, అప్పటికే రోడ్డు మొత్తం కూడా ప్యాచ్ వర్కులు చేసుకుంటూ తిరుగుతూ ఉన్నారు. ఏమంటే మేము 15 సంవత్సరాలు దీన్ని మెయింటైన్ చేస్తామని, అంటే మెయింటైన్ చేయమని చెప్పేసి నాణ్యత లోపించింది చేయమని చెప్పారా? నాణ్యత ప్రమాణాలు పాటించాల్సిన అవసరం లేదా? మీకు 15 సంవత్సరాలు ఇస్తే తర్వాత వచ్చేవాడి పరిస్థితి ఏంటి? ప్రజలు ఈ విధంగా ఎంతమంది బలి కావాలి? రేపు ఈ బ్రిడ్జి కూలిపోయిందనుకో, ఇది పక్కనే గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ ఉంది, పిల్లలు ఫ్రీ టైంలో బయటకు వస్తూ ఉంటారు, వాళ్ళ మీద పడితే పరిస్థితి ఏంటి?
ఇట్లా ఎంతమందిని బలి తీసుకోవాలనుకుంటున్నారు మీరు? ఇప్పటికైనా క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు ఇమ్మీడియట్గా దీని మీద చర్యలు తీసుకొని అసలు ఇతని కాంట్రాక్టర్ లైసెన్స్ రద్దు చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇది ఒకటే కాదు, దీంట్లో వేసినటువంటి గ్రావెల్ కూడా చిప్స్ కూడా మంచి క్వాలిటీ వేయాలంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే తెలుగుగంగా దగ్గర తీసినటువంటి పెచ్చులు అవి శుద్ధరాళ్ళు అవి ఎర్రరాయి, ఆ రాయిని తీసుకొచ్చి మొత్తం నింపేశారు. అది వెయిటేజ్ ఎక్కువ పడితే ఆ రాయి మొత్తం పగిలిపోయి అది శుద్ధగా మారి పిండి పిండి అయిపోయేటువంటి పరిస్థితి. దానివల్ల గుంతలు ఏర్పడతాయి. అదేవిధంగా మొన్న పారుమంచాల దగ్గర నేషనల్ హైవేలో ఒక లారీ ఇరుక్కపోయింది, లోపల దిగిపోయింది. అధిక లోడుతో రావడం, నేషనల్ హైవే అంటేనే అధిక లోడుతో వస్తాయి. అధిక లోడుతో వచ్చినటువంటి లారీ ఇరుక్కపోతే పరిస్థితి ఏంటి? నడి రోడ్లో ఇరుక్కపోయింది. అదేదో పొలాల్లో ఇరుక్కపోలే, లేదంటే పొలాలకు వెళ్ళే దారుల్లో ఇరుక్కపోలే, నేషనల్ హైవేలో లారీ ఇరుక్కపోయింది. అంటే ఈ నేషనల్ హైవే వాళ్ళు ఎంత ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు, ప్రభుత్వాన్ని ఎంత దగా చేస్తూ ఉన్నారో మనకు అర్థమవుతా ఉంది. తక్షణమే దీని మీద క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు దీన్ని పర్యవేక్షించాలి. తర్వాత దీని మీద విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్తో ఎంక్వైరీ చేయించాలి, వీలైతే సిట్టింగ్ జడ్జితో. ఇది ఒకటే కాదు, నేషనల్ హైవేస్ పరిస్థితి అన్ని ఈ విధంగానే ఉంది. కాబట్టి ఈ నేషనల్ హైవేస్ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ కాంట్రాక్టర్ లైసెన్స్ రద్దు చేసి వాళ్ళ దగ్గర నుంచి మొత్తం రికవరీ చేయాలని చెప్పేసి, వీలైతే వీటన్నిటిని కూడా రీకన్స్ట్రక్షన్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తర్వాత ప్రభుత్వం కూడా ఇలాంటి లైసెన్సులు, తర్వాత ఇలాంటి కాంట్రాక్టర్ల మీద కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, కేంద్రంలో మోడీ గారు కానీ ప్రజల సౌకర్యార్థం అదేవిధంగా ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఉన్నారు. అలాంటి ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఈ కాంట్రాక్టర్లు పందికొక్కుల్లా ప్రభుత్వ ధనాన్ని దోచుకునే విధంగా, మెక్కే విధంగా తయారైనారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇలాంటి వాళ్ళ మీద చట్టపరంగా క్రిమినల్ కేసులు పెట్టి లోపలేయాలని చెప్పేసి, లైసెన్స్ రద్దు చేయాలని చెప్పేసి, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్తో వీటి మీద విచారణ జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.